Praise the Lord. దేవుని మహిమ కలుగాక. మీ అందరికీ యేసుక్రీస్తునామములో శుభమండి. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం కలిసి చదువుకుందాం. మొదటి కొరింథీయులు పదహైదో అధ్యాయము పదో వచనము. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే. ప్రియులారా, నేనేమై ఉన్నానో అది దేవుని కృపే. ఈరోజు ఒకవేళ మీరు మంచి తల్లిదండ్రులు కలిగి ఉన్నారా, అది దేవుని కృప మాత్రమే. తల్లిదండ్రులారా, మీరు మంచి పిల్లల్ని కలిగి ఉన్నారా, అది దేవుని కృప మాత్రమే. ఇదిగో ఒక సహోదరి, నీకు ఒక మంచి భర్త ఉన్నాడా, నిన్ను బాగా ప్రేమిస్తున్నాడా, నిన్ను బాగా చక్కగా చూసుకుంటున్నాడా, అది దేవుని కృప మాత్రమే. ఓ సహోదరుడా, నీకు ఒక మంచి భార్యని దేవుడిచ్చాడా, అందుని బట్టి నీ భార్యని బట్టి నువ్వు అతిశయపడదు, కానీ అది దేవుని కృప మాత్రమే. ప్రియులారా, ఈరోజు నీకున్నటువంటి ఆ ఉద్యోగాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావా? పొరపాటున కూడా ఒకసారి ఆలోచించండి. నీతో పాటు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం లేకుండా ఎంతోమంది ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ రకరకాలుగా ఉన్నారు. కానీ దేవుడు నీకు మంచి జాబ్ ఇచ్చాడు. అది దేన్ని బట్టి అంటే దేవుని కృప కృపను బట్టి మాత్రం. యవనస్తులారా, ఇదిగో మీరు చదువుల్లో ముందుకు రాణిస్తున్నారు. మీరు అనుకోబోతారు నా టాలెంట్ వలని కాలర్ ఎగరేయకండి. దేవుని కృప నీకు తోడున్నది. దేవుని కృప నీకున్నందువల్ల నీ చదువుల్లో నువ్వు ఉన్నతమైన చదువు చదువుకోగలుగుతున్నావు. ఒక మంచి చదువు చదువుకొని ఉన్నతమైన స్థితికి వెళ్ళావు. ప్రియా దేవుని బిడలారా, గమనించండి. ఈరోజు మీరు కలిగి ఉన్న స్థితి మీరు కష్టపడితేనే వచ్చిందని మీరు తలంపులు అనుకుంటున్నారేమో. ఒకసారి ఆలోచించండి. దేవుని కృప నీకు ఉన్నందువల్లనే ఈరోజు ఒక మంచి గృహం కలిగి ఉన్నావు. ఈరోజు ఒక మంచి కుటుంబాన్ని నువ్వు కలిగి ఉన్నావు. ఈరోజు దేవుడు నీకు ఒక మంచి సంఘాన్ని ఇచ్చాడు. ప్రియులారా, నీ వ్యాపారంలో నువ్వు వర్ధిల్లుతున్నావు అంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. కనుక నీవు అనారోగ్యం నుంచి స్వస్థ పొందుకున్నావు అంటే దేవుని కృప మాత్రమే. పాప బంధకాల నుంచి విడుదల పొంది ఉన్నావంటే అది దేవుని కృప. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని బట్టి అతిశయపడకండి. దేవుని కృపను బట్టి అతిశయిస్తూ ప్రతిరోజు ఆయన కృతజ్ఞత చెప్పండి. దేవునికి స్తోత్రం. ప్రార్థించేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఉదయకాలన ఎంతో మందినైనా హాస్పిటల్ నా ప్రభా దేవా యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు విరిగిపోయినైనా భయంకరమైన స్థితిలో ఆపరేషన్కి రెడీ అయినారో వారందరికీ చక్కగా ఆపరేషన్ జరిగించండి నా ప్రభా. ఎంతోమందినైనా కళ్ళు ఆపరేషన్గా వెళ్ళుండగా వారికి సమృద్ధిగానైనా అయా నీ శక్తినిచ్చి కళ్ళు ఆపరేషన్ చక్కగా జరిగించండి. అనేక మందినైనా అయా స్త్రీలు గర్భిణి అయా సంచుల తండ్రి గడ్డలతో బాధపడుతున్నారు నా తండ్రి. దేవా, ఇప్పుడే వారి గడ్డల నుంచి విడుదల దయచండి. కొంతమందికి ఆపరేషన్ జరిగించిన ఆయన. ఉదయకాలం ఎంతమంది ఆర్థిక ఇబ్బందులు నీ వైపు చూస్తున్నారు, వారికి సహాయం చేయండి. ఉదయాన్న ప్రభా కాలేజీకి వెళ్తున్న బిడ్డల్ని, స్కూల్కి వెళ్తున్న బిడ్డల్ని నీ కాపుదల ఉంచండి ప్రభా. ప్రతి దైవ సేవకుని కుటుంబాన్ని నీ రెక్కల కింద భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.